Welcome to Journalist T V. ఇల్లు గాలి ఒకడేడుస్తుంటే చుట్టగాలి మరొకడు ఏడ్చిన సందంగా తయారైంది ఖమ్మం కార్పొరేషన్ పాలకవర్గ పరిస్థితి అని చెప్పవచ్చు. మరో ఆరు నెలల్లో తమ పరిపాలన నుంచి పక్కకు పోయి తిరిగి కొత్త పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేసే సమయంలో స్టడీ టూర్ పేరుతోటి మధ్యప్రదేశ్లోని ఇండోర్ కార్పొరేషన్ పనులను పరిశీలించేందుకు సుమారు ఎనభై ఐదు మంది కార్పొరేటర్లు, కార్పొరేటర్ల భర్తలు, కార్పొరేటర్ల భార్యలతో సతీ సమేతంగా ఇండోర్ పయనం అవటం పలు విమర్శలు దారితీసింది. ఓవైపు రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతుంటే, స్థానిక సంస్థల నిధులేమితోటి అభివృద్ధి కుంటుపడుతుంటే, ఘనత వహించిన ఖమ్మం కార్పొరేషన్లో పాలకవర్గం మాత్రం పోలమంటూ ఎనభై ఐదు మందితోటి flight to flight local excursion టైప్లో ఒక విహారయాత్రకు వెళ్ళినట్టుగా సాక్షాత్కరిస్తుంది. ఎందుకంటే గతంలో చాలా స్టడీ టూర్లు చూసాము. ఏదైనా స్టడీ టూర్ అన్నప్పుడు సంబంధిత పాలకవర్గంలో సంబంధిత పార్టీలకు ప్రాతినిధ్యం వహిస్తున్న కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కొంతమందిని ఎంపిక చేసుకొని ఒక ఐదు మంది, ఎనిమిది మంది, పది మంది ఎంపిక చేసుకొని పరిశీలన కోసం వెళ్ళాలి. అంటే ఐదేళ్ల పదవీ కాలంలో నాలుగున్నర ఏళ్ల పాటు పరిపాలనా సౌలభ్యం పూర్తి అయిపోయిన తర్వాత చివరి ఆరు నెలల సమయంలో స్టడీ టూర్ పేరుతోటి విహారయాత్రకు వెళ్ళి సుమారు ఇరవై లక్షల రూపాయల ప్రభుత్వ ఖజానా గండికొట్టారు. సాక్షాత్తు ముగ్గురు మంత్రులున్న మూలస్తంభాలుగా ఉన్న ఖమ్మం జిల్లాలోనే ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందంటే ఒక్కసారి మనం చూస్తే కనుక వీళ్ళు దీంట్లో కార్పొరేటర్లు ఉన్నారు, దీంట్లో కార్పొరేటర్ల భర్తలు ఉన్నారు. అంటే మళ్ళీ మళ్ళీ చేసేదే తప్పు, దానికి మళ్ళీ ఫోటోలు పోజులు ఇచ్చినట్టుగా దీంట్లో కార్పొరేటర్ల భర్తలు ఉన్నారు. ఒరిజినల్ కార్పొరేటర్ కొంతమంది ఉంటే మహిళా కార్పొరేటర్ భర్తలు మరి కొంతమంది ఉన్నారు. దాంతోపాటుగా ఇది చూస్తే కనుక దీంట్లో కూడా కార్పొరేటర్లు భార్యలు కూడా దీంట్లో మిళితమై ఉన్నారు. అంటే ఒక రకంగా చూసుకుంటే ఇది హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో కార్పొరేటర్లు, కార్పొరేటర్ల భర్తలు వీళ్ళు ఇండోర్ వెళ్ళేందుకు పయనమయ్యారు. వీళ్ళంతా కూడా లాంజ్లో కూర్చున్నారు నేపథ్యం. అంటే ఎట్టకేలకు ఏదో రకంగా ఇది ఒకసారి కనుక మనం విజువల్ చూస్తే ప్రశాంతంగా హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఇండోర్ వెళ్ళేందుకు ప్రయాణమయ్యారు. దీంతోపాటు కొంతమంది గన్మెన్లు, సతీ సమేతంగా భార్యలు, భర్తలు రకరకాలుగా వెళ్ళి వీళ్ళు ఇండోర్లో స్టడీ టూర్కి వెళ్ళారంటే మనం నమ్మొచ్చా? అంటే నాలుగున్నరేళ్ల పాటు ఖమ్మం కార్పొరేషన్ని నానా విధాలుగా ఎలాంటి అభివృద్ధి లేకుండా గాలికి వదిలేసి ఈరోజు స్టడీ టూర్ పేరుతోటి ఇండోర్ వెళ్ళడం అనేది ఎంతవరకు శ్రేయస్కరం అనేది ప్రజల నుంచి వస్తున్న ప్రశ్న. ఎందుకంటే ఖమ్మం జిల్లా కేంద్రంలో ఒక్క అరగంట పాటు కనుక భారీ వర్షం పడితే బస్టాండు మయూరి సెంటర్లో మోకాళ్ళ లోతు బురద నీళ్లు మొత్తం కమ్మేస్తాయి.
ఆ బురద నీటిని సక్రమ మార్గంలో పంపించడంలో విఫలమైన పాలక వర్గానికి ఇంకా మధ్యప్రదేశ్లో ఇండోర్లో స్టడీ టూర్ పేరుతోటి వచ్చి సాధించేది అనేది ఆ ప్రాంత ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దాంతోపాటుగా ట్రాఫిక్ సమస్య కావచ్చు, రోడ్ల విస్తరణ కావచ్చు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడైనా సందంగా గత రెండేళ్ల నుంచి అంతకుముందు కొంత, ఇప్పుడు మరికొంత, అంటే మొత్తం మీద రెండు నుంచి మూడేళ్ల పాటు పూర్తిగా పాలకవర్గం అచేతనావస్థలో కొట్టుమిట్టాడుతుంది. కేవలం మీటింగ్ పెట్టామా, మినిట్స్ బుక్ నింపేసామా, మమ అనిపించామా అనేది తప్ప, లేదా కొన్ని మారుమూల శివారు ప్రాంతాలలో కొంత డ్రైన్లో రోడ్లు వేసి అభివృద్ధి చేస్తున్నాం అభివృద్ధి చేస్తున్నాం అంటూ ప్రగల్భాలు పలుకుతున్నారు తప్ప వాస్తవ రీతిలలో ప్రధానమైన సమస్యలను పరిష్కరించిన దాఖలాలు మాత్రం లేవు. అంటే ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఇబ్బందులు తలెత్తుతున్నాయి ఆర్థికంగా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోడే కూస్తున్న స్థానిక సంస్థలలో ఉన్న నిధులను వృధా ఖర్చు చేయడంలో మాత్రం ఖమ్మం కార్పొరేషన్ ముందుందని చెప్పవచ్చు. అంటే మరొక ఐదు నెలలు దాటితే పూర్తిగా ఎన్నికల హడావుడే కనపడుతుంది. ఈ ఐదు నెలలలో నాలుగున్నరేళ్ల నుంచి సాధించలేని ప్రగతి ఈ ఐదు నెలల్లో ఏమాత్రం గతి ముందుకు పోతుందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం స్టడీ టూర్ పేరుతోటి విహారయాత్రకు వెళ్ళారనే అపవాదుని ప్రస్తుత పాలకవర్గం మూటగట్టుకుంది. ఇప్పటికైనా ఆర్థిక శాఖ మంత్రి సాక్షాత్తు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఖమ్మం జిల్లాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ ఇటువంటి ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు దుబారా ఖర్చు ఎవరి కోసం చేస్తున్నారు, ఎందుకోసం చేస్తున్నారు? స్టడీ టూర్ అయితే కార్పొరేటర్లు వెళ్ళాలి కానీ కార్పొరేటర్ల భార్యలు లేదా మహిళా కార్పొరేటర్ భర్తలు వెళ్ళడం ఏందనేది వివిధ రాజకీయ పార్టీల నుంచి వస్తున్న ప్రశ్న. ఒకవైపు చూస్తే కనుక దీంట్లోనే అటు అధికార పార్టీ వాళ్ళు ఉన్నారు, ఇటు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు, రెండు ఇద్దరు ఉన్నారు. అంటే ఈ ఎన్నికల సమయంలో లేకపోతే ఇతరత్ర విమర్శలు ప్రతి విమర్శలలోనేమో ఎవరికి వాళ్ళు పోటాపోటీగా బీఆర్ఎస్ ఇట్లా చేసినట్టు కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ ఇట్లా చేసినట్టు బీఆర్ఎస్ వాళ్ళు పోటాపోటీగా ఆరోపణలు ప్రత్యారోపణలు చేస్తూ ప్రజలు పిచ్చోళ్ళు చేస్తున్నారు తప్ప తీరా స్టడీ టూర్ విహారయాత్ర అనగానే అన్ని పార్టీలు పోలమంటూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడంలో ఏ పార్టీ కూడా తక్కువ లేదు. ఒక సిపిఎం మినహా లేదా సిపిఎంలో కొంతమంది కార్పొరేటర్ మినహా మిగిలిన వాళ్ళంతా అందుబాటులో ఉన్న కార్పొరేటర్లు అందరూ బ్యాగులు సంకరేసుకొని షికారు చేసేందుకు వెళ్ళారు తప్ప స్టడీ టూర్ మాత్రం కాదు. కేవలం స్టడీ టూర్ పేరుతోటి విహారయాత్రకు ఇరవై ఇరవై లక్షల రూపాయల ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసిన పాలకవర్గంపై ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించారు. ఎందుకు ఈ రకమైన స్టడీ టూర్లు ఎందుకు ఎవరు అనుమతించారు? ఈ డబ్బులని ప్రజల డబ్బులు ప్రజల డబ్బులు ఖర్చు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తూ విహారయాత్రలు మాత్రం లక్షల రూపాయలు దారపోశారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం పూర్తిస్థాయిలో దృష్టి కేంద్రీకరించి ఈ చివరి నిమిషంలో అభివృద్ధి అనేది పక్కకు పెట్టేసి ఖమ్మం కార్పొరేషన్లో అవినీతి అలవాలంగా మారిపోయింది. అధికారులు అడ్డదిడ్డంగా పనులు చేస్తున్నారు. రోడ్ల విస్తరణ లేదు, సెట్ బ్యాకులు లేవు, ఇష్టం వచ్చినట్టుగా బిల్డింగుల నిర్మాణం కొనసాగిస్తున్నారు. బహుళ అంతస్తుల భవనాలు ఏ బజార్లో చూసినా సెట్ బ్యాక్ లేకుండా తీసుకున్న టూ ప్లస్ జీ ప్లస్ టూకి G plus four G plus five వేస్తున్నా కళ్ళున్న చూడలేని కబోదులా వ్యవహరిస్తున్న అధికారులు, దాని తగ్గట్టుగా పాలకవర్గం ఇంతమంది ప్రజల్ని ముప్పు తిప్పలు పెడుతున్నా కూడా ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, ప్రజా సమస్యలు పట్టించుకోకుండా, ప్రజా సమస్యల్ని పరిష్కరించకుండా నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తున్న పాలక వర్గానికి అసలు స్టడీ టూర్ పోయే అర్హత ఉందా? కేవలం స్టడీ టూర్ పేరుతోటి కుటుంబ సమేతంగా ఇండోర్ వెళ్ళే విషయంలో ప్రజలు నిలదీస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించి పాలకవర్గం చివరి సమయంలో విహారయాత్రకు వెళ్ళే స్టడీ టూర్ల పేరుతో విహారయాత్ర విహారయాత్రకు వెళ్ళే పాలకవర్గాల విషయంలో కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఓ పక్క రూపాయి రూపాయి ముడిపెడుతున్నామంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభలలో తన కంఠశోష చెప్తుంటే పాలకవర్గం మాత్రం బేజాప్తగా ఇరవై ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కుటుంబ సమేతంగా వెళ్ళడం విషయం మీద విచారణ జరిపించి సంబంధిత పాలకవర్గ బాధ్యులపై, సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని చెప్పి Journalist Tv మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.